అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారికి ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఒక రిక్వెస్ట్ అనుకోవాలి, ఒక అద్భుతమైన వీడియో అని చెప్పుకోవచ్చు. ఈ రోజుతో ఈ నైట్తో మీ లైఫ్లో ఒక గోల్డెన్ డేస్ అనేటివి మొదలవ్వబోతున్నాయి, స్టార్ట్ అవ్వబోతున్నాయి. అంతటి అద్భుతమైనటువంటి ఒక వీడియోతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. మీకు ఎన్ని కోట్లు కావాలో మనసులో అనుకొని రాత్రి పడుకునే ముందు దిండుతో ఈ ఒక్క మాట చెప్పుకొని పడుకోండి. తెల్లారేసరికల్లా సాక్షాత్తు లక్ష్మీ కుబేరులే వచ్చి మీ బ్యాంక్ అకౌంట్లో కోట్ల డబ్బుని నింపి వెళ్తారు. ఏంటి ఇదంతా నిజమా అని ఆశ్చర్యపోతున్నారు కదా? నిజమండి. ఎందుకంటే ఇక్కడ మీరు రాత్రి పడుకునే ముందు దిండుతో ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక మాటను చెప్పబోతున్నారు, ఒక నెంబర్ను చెప్పబోతున్నారు. ఆ మాట, ఆ నెంబర్ ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీ కుబేరులకి, లక్ష్మీనారాయణకి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక మాట కాబట్టి ఇక్కడ నేను చెప్పేది అక్షరాల నిజమండి. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ జరిగి తీరుతుంది. అంతేకాదండి, లక్ష్మీనారాయణులకి కుబేరునికి సంబంధించినటువంటి ఒక నెంబర్ని మీరు తల కింద పెట్టుకొని పడుకుంటున్నారు అంటే ఆ ముగ్గురి కలయిక, ఆ ముగ్గురు దేవుళ్ళ ఆశీర్వాదం మీ చెంత ఉంది, మీ తల కింద ఉంది అంటే ఇంతటి అద్భుతాలు జరుగుతాయో మీరు ఒక్కసారి ఊహించుకోండి. మరి అంతటి అద్భుతమైన ఆ నెంబర్ ఏంటి, ఆ మాట ఏంటి, ఆ దిండుతో ఏం చెప్పి పడుకోవాలి, ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి అంటే గనక మీకు ఇవన్నీ తెలియాలంటే ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళి వీడియోని వినడం చూడడం మొదలుపెట్టండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే నేను ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. అలాగే నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అందివ్వండి. ఇక మీకు ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి, డబ్బు నిలకడగడం లేదు, డబ్బు మంచినీళ్ళ ప్రాయంలా ఖర్చు అవుతుంది, రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందటం లేదు, ఎంత ప్రయత్నించినా కూడా అప్పులు తీరటం లేదు, ఎన్నాళ్ళు గడిచినా అప్పు తీసుకునే స్టేజిలోనే ఉండిపోయారు, ఎంత ప్రయత్నం చేసినా డబ్బు తీసుకునే స్థాయి నుంచి డబ్బు ఇచ్చే స్థాయికి చేరుకోలేకపోతున్నారు. మీకేమో కోరిక బలంగా ఉంది, మీరు కూడా ఒకరోజు అలా డబ్బు తీసుకునే స్థాయి నుంచి ఇచ్చే స్థాయికి వెళ్ళాలి అని. ఆ కోరిక అన్నది ఎంత ప్రయత్నించినా తీరటం లేదు. మీ బ్యాంక్ అకౌంటులో, మీ బీరువాలో కట్టలు కట్టలు డబ్బును, కోట్ల డబ్బుని చూడాలని ఆశ, కానీ తీరటం లేదు. అలాంటి వారు ఈ ఒక్క కుబేరుడికి సంబంధించినటువంటి నెంబర్ని రాసుకొని దిండు కింద పెట్టుకొని పడుకొని దిండుతో ఈ ఒక్క మాట చెప్పుకుంటే చాలండి, తెల్లారేసరికల్లా మీ బ్యాంక్ అకౌంట్ డబ్బుతో నిండిపోతుంది, మీ బీరువా డబ్బుతో నిండిపోతుంది, ధన రాబడి అనేది మొదలవుతుంది.
ధనం ప్రవాహంలో వచ్చి చేరుతుంది. అన్ని వైపుల నుండి కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు రావాల్సిన డబ్బు వస్తుంది, అనాల్సిన డబ్బు అందుతుంది. మీరు పడుకున్న, నిలబడిన, పరిగెత్తిన డబ్బు అనేది మీకు వస్తూనే ఉంటుంది. అంతటి ఒక అద్భుతమైనటువంటి పవర్ఫుల్ అయినటువంటి నెంబర్ ఇది. ఇక్కడ ఈ నెంబర్ని రాసుకొని దిండు కింద పెట్టుకొని పడుకుంటే చాలండి, డబ్బు వస్తూనే ఉంటుంది. అంటే మీకు డబ్బు రావడానికి మార్గాలు కనిపిస్తాయి, దారులు తెరుచుకుంటాయి, ఆలోచనలు కలుగుతాయి. నమ్మి చేస్తే ఏదైనా కూడా వర్కౌట్ అవుతుందండి. నమ్మితే యోగం, లేకపోతే రోగం. నమ్మితేనే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము. మనం ఎప్పుడు నమ్మకంతో చేసినప్పుడు అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసుకోవచ్చు. దానికి మన కష్టం, తెలివితేటలు కూడా చేత చేర్చాలి. ఎన్ని కోట్లు కావాలో, ఎంత డబ్బు కావాలో మనసులో అనుకొని పడుకునే ముందు దిండుతో ఒక్క మాట చెప్తే చాలండి, తెల్లారేసరికి మీ కోరిక తీరిపోతుంది. మీ అకౌంటు డబ్బుతో నిండిపోతుంది. మీ అకౌంటు డబ్బు పడుతుంది. దానికోసం మీరు ఏం చేయాలి అంటే ఒక అరచేయి వెడల్పున్న వైట్ పేపర్ని తీసుకోండి. మనకి అరచేయి వెడల్పు అంత లేకపోయినా two inches three inches paper అయినా సరే చాలు. చిన్న పేపర్ తీసుకోండి, వైట్ పేపర్. దాని మీద రాతలు గీతలు ఏముండకుండా క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి. దాని మీద ఫోర్ ఫైవ్ సిక్స్ అనే నెంబర్ని రాయండి. దాన్ని ఒక జిప్ లాక్ కవర్లో పెట్టేసి మీరు పడుకునే దిండు ఏదైతే ఉందో ఆ దిండు కవర్లో పెట్టండి. అలా దిండు కవర్ లోపల పెట్టేయాలి. అలా పెట్టేసి ఒక మాట చెప్పాలి. అదేమిటి అంటే, మీకు రోజుకి ఎంత డబ్బు కావాలి అని కోరుకుంటే అది లక్షల్లోనా, వేలలోనా, కోట్లలోనా, అంటే లక్ష, రెండు లక్షలు, కోట్లు, ఐదు కోట్లు, పది కోట్లు, ఇలా మీకు ఎంత కావాలి మీ స్థాయిని బట్టి ఇక్కడ మీరు డబ్బును అనేది కోరుకోవాలి. స్థాయిని మించి కోరుకుంటే అది ఎప్పుడు కూడా ఆ కోరిక అనేది అన్యాయంగానే ఉంటుంది. న్యాయమైన కోరిక అనేది కోరితేనే మనకి యూనివర్స్ అనేది తొందరగా తీరుస్తుంది. ఇక్కడ రాసి దీని కింద పెట్టుకొని పడుకుంటే చాలండి. మీరు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నా కూడా మీరు కోరికిన డబ్బు మీ అకౌంట్లోకి వచ్చి పడుతుంది. ఎందుకంటే రాత్రి మీరు ఈ నెంబర్ రాసి దీని కింద పెట్టుకొని పడుకుంటే ఏం చేయట్లేదు, పడుకున్నా కూడా డబ్బు అనేది మీ అకౌంట్లోకి చేరుతుంది. ఇక్కడ మనము ఫోర్ ఫైవ్ సిక్స్ అనే నెంబర్ ఎంపిక చేసుకున్నామంటే నాలుగో నెంబర్ కుబేరుడికి ఎంతో ఇష్టమైన నెంబర్.
కుబేరుడిని చూసినట్లయితే కూర్చున్నటువంటి చోటనే కోట్లు సంపాదిస్తూ ఉంటాడు. ధనానికి అధిపతి కాబట్టి కుబేరుడు వెంకటేశ్వర స్వామికి అప్పు ఇచ్చాడు. వెంకటేశ్వర స్వామి అప్పు తీర్చడానికి నిలబడి సంపాదించి కుబేరుడి అప్పు తీరుస్తే కుబేరుడు మాత్రం కూర్చున్న చోటనే డబ్బు సంపాదిస్తున్నాడు. కాబట్టి అంతటి పవర్ఫుల్ అయినటువంటి నెంబర్, కుబేరుడికి ఎంతో ఇష్టమైనటువంటి నెంబర్ ఇది. ఇక ఫైవ్ నెంబర్ ఏంటంటే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి నెంబర్. ఇక విష్ణుమూర్తి అంటే లక్ష్మీ అమ్మవారు ఎక్కడుంటే విష్ణుమూర్తి అక్కడ ఉంటాడు. అమ్మ ఎక్కడుంటే స్వామివారు అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటాడు. ఆ ఇద్దరు ఉంటే శాశ్వతంగా ఒకే చోట ఎక్కువగా కాలం ఉండగలుగుతారు. లేదు ఒక్కొక్కరే ఉంటే ఎక్కువ రోజులు ఉండలేరు. కాబట్టి ఇక్కడ ఇద్దరి కలయిక కూడా మన దగ్గర జరుగుతుందన్నమాట. ఇక్కడ సిక్స్ నెంబర్ ఏదైతే ఉందో అది లక్ష్మికి సంబంధించినటువంటి ఒక నెంబర్. లక్ష్మి అంటేనే ఐశ్వర్య కారకురాలు. లక్ష్మి ఎక్కడ ఉంటే అక్కడ కాసుల వర్షం కురుస్తుంది. కాబట్టి ఈ ముగ్గురి కలయికతో వచ్చినటువంటి ఈ నెంబర్ని మీరు దిండు కింద పెట్టుకొని పడుకుంటున్నారంటే ఎన్ని అద్భుతాలు జరుగుతాయో మీరు ఊహించుకోండి. ఇక మీరు ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ నెంబర్స్ని రాసి మీరు దిండు లోపల పెట్టి తల కింద పెట్టుకొని పడుకుంటున్నారు. అయితే తల కింద ఇది పెట్టుకొని పడుకుంటున్నప్పుడు మీకు ఎంత డబ్బు కావాలో కోరుకొని మీరు ఆ దిండుతో కనుక చెప్పుకున్నట్లయితే ఇక ఆ క్షణం నుంచి మీ లైఫ్లో గోల్డెన్ డేస్ అనేటివి స్టార్ట్ అవుతాయి. డబ్బు తీసుకునే స్థాయి నుంచి డబ్బు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. మీ బీరువా బ్యాంక్ అకౌంట్ అనేది డబ్బుతో నిండిపోతుంది. అంతటి అద్భుతమైన అంత పవర్ఫుల్ అయినటువంటి ఒక నెంబర్ ఇది. లక్ష్మీ కుబేరుడికి లక్ష్మీనారాయణకి సంబంధించినటువంటి నెంబర్. ఈ ముగ్గురు కూడా మీ దగ్గర ఉంటే అది మీ తల కింద పెట్టుకొని మీరు ఉంటే ఎన్ని అద్భుతాలు జరుగుతాయో మీరు ఒకసారి ఊహించండి, గెస్ చేయండి. మీరు కోరిన డబ్బు, మీకు కావాల్సిన డబ్బు ఖచ్చితంగా మీకు అందుతుంది. మీ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది, మీ బీరువా నిండుతుంది. ఇక దీన్ని ఎప్పుడు చేయాలి అంటే రాత్రిపూట పడుకునే ముందు మాత్రమే చేయాలి.
ఏమిక భోంచేసా ఇంకా ఏం పని లేదు అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఈ నెంబర్ని వైట్ పేపర్ మీద రాసి దిండు కింద పెట్టి ఎంత డబ్బు కావాలో ఆ దిండుతో చెప్పి పడుకోండి. ఇక దీనికి రూల్స్ అంటే ఇలాంటి రూల్స్ లేవు. పీరియడ్స్లో ఉన్నా చేయొచ్చు, నాన్ వెజ్ తిన్నా చేయొచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇక తర్వాత ఆ పేపర్ను ఏం చేయాలి, రాసుకున్న పేపర్ని ఏం చేయాలంటే మీరు ఎంత కాలమైనా కూడా మీరు జిప్లాక్లో కవర్ పెట్టారు కాబట్టి ఆ దిండు కవర్ లోపల అలా పెట్టి వదిలేయచ్చు. ఆ కవరు మళ్ళీ పాడైపోతుంది అని అనిపించినప్పుడు వేరే పేపర్ మీద రాసి ఈ పాత పేపర్ని ఎక్కడైనా చెట్టు మొదట్లు తొక్కని చోట పెట్టేసేయండి.
ఇలా గనక చేశారు అంటే గనక ఖచ్చితంగా మరుసటి రోజు నుంచే మీకు డబ్బు రావడం అనేది మొదలవుతుంది. ఒకటి రెండు రోజులలో మీరు రాలేదు అంటే మీకు వచ్చేదాకా కూడా ఆ పేపర్ని అలా పెట్టుకోండి. ఆ నెంబర్ని తలుచుకుంటూ ఉండండి. ఆ నెంబర్ చార్ట్ చేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు దిండుతో ఈ మాట చెప్పుకుంటూనే ఉండండి. ఇక ఆ తర్వాత యూనివర్స్కి thanks చెప్పండి. నేను కోరుకున్న డబ్బు నాకు సొంతమైంది. నా బ్యాంక్ అకౌంట్ నేను కోరుకున్న డబ్బుతో నిండిపోయింది. నా బీరువా కట్టలు కట్టలతో నిండిపోయింది. నేను అందుకు చాలా సంతోషంగా ఉన్నాను. Thank you universe అంటూ యూనివర్స్కి thanks చెప్పండి. కాబట్టి ఈ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి. మరొకసారి కూడా చెప్తున్నాను, రాసుకోండి. ఎంతో ఇష్టమైన నెంబర్. కుబేరుణ్ణి చూసినట్లయితే కూర్చున్నటువంటి చోటనే కోట్లు సంపాదిస్తూ ఉంటాడు. ధనానికి అధిపతి కాబట్టి కుబేరుడు వెంకటేశ్వర స్వామికి అప్పు ఇచ్చాడు. వెంకటేశ్వర స్వామి అప్పు తీర్చడానికి నిలబడి సంపాదించి కుబేరుడు అప్పు తీరుస్తే కుబేరుడు మాత్రం కూర్చున్న చోటనే డబ్బు సంపాదిస్తున్నాడు. కాబట్టి అంతటి పవర్ఫుల్ అయినటువంటి నెంబర్ కుబేరుడికి ఎంతో ఇష్టమైనటువంటి నెంబర్ ఇది. ఇక ఫైవ్ నెంబర్ విష్ణుమూర్తికి సంబంధించినటువంటి నెంబర్. ఇక విష్ణుమూర్తి అంటే లక్ష్మి అమ్మవారు ఎక్కడ ఉంటే విష్ణుమూర్తి అక్కడ ఉంటాడు. అమ్మ ఎక్కడుంటే స్వామివారు అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటాడు. ఇద్దరు ఉంటే శాశ్వతంగా ఒకే చోట ఎక్కువ కాలం ఉండగలుగుతారు. లేదా ఒక్కొక్కరు ఉంటే ఎక్కువ రోజులు ఉండలేరు. కాబట్టి ఇక్కడ ఇద్దరి కలయిక కూడా మన దగ్గర జరుగుతుందన్నమాట. ఇక సిక్స్ నెంబర్ ఏదైతే ఉందో అది లక్ష్మికి సంబంధించినటువంటి ఒక నెంబర్. లక్ష్మి అంటేనే ఐశ్వర్య కారకురాలు. లక్ష్మి ఎక్కడ ఉంటే అక్కడ కాసుల వర్షం కురుస్తుంది. కాబట్టి ఈ ముగ్గురు కలయికతో వచ్చినటువంటి ఈ నెంబర్ని మీరు దిండు కింద పెట్టుకొని పడుకున్న అన్నారంటే ఎంత అద్భుతాలు జరుగుతాయో మీరు ఊహించుకోండి. ఇక మీరు ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ నెంబర్ని రాసి మీరు దిండు లోపల పెట్టి తల కింద పెట్టుకొని పడుకుంటున్నారు. పడుకునే ముందు దిండుతో ఈ ఒక్క మాట చెప్తున్నారు. మీకు ఎంత డబ్బు కావాలో కోరుకొని మీరు ఆ దిండుతో గనక చెప్పుకున్నట్లయితే మీకు ఆ క్షణం నుంచే కోరిక నెరవేరుతుంది.